రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ ఆరులో ప్రతిష్ఠించిన దుర్గాదేవి విగ్రహం వద్ద దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఉత్సవాలలో పాల్గొంటున్నారు.
నల్గొండ పట్టణం రాక్ హిల్స్ కాలనీ రోడ్ నెంబర్ సిక్స్లో ప్రతిష్ఠించిన దుర్గాదేవి విగ్రహం వద్ద గురువారం రాత్రి పూజల అనంతరం బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మహిళలతో కలిసి బతుకమ్మ ఆడి వారిని ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కులాలకు అతీతంగా మహిళలందరూ బతుకమ్మ సంబరాల్లో పాల్గొనడం సంతోషదాయకమని అన్నారు. తొమ్మిది రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలను నిష్ఠతో జరపాలని, ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాక్ హిల్స్ కాలనీ అధ్యక్షుడు ఐతగోని సైదులుగౌడ్, నరసింహ యాదవ్, పాల్వాయి రవి, నాగబాబు, సిద్ధనూరి విక్రమ్, శంకర్, శ్రీనివాస్, గణేషన్, అంజయ్య, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరం కూడా ఆ భగవంతుడి ఆశీర్వాదంతో కులాలకు అతీతంగా ఇలాంటి గొప్ప గొప్ప పండుగలు మరెన్నో కలిసిమెలిసి జరుపుకోవాలని ఆ దుర్గమ్మ ఆశీర్వాదంతో సంతోషంగా ఆనందంగా ఆయుర ఐశ్వర్యాలతో మీరందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, సౌండ్ వస్తా ఉన్నది, మీకు ఎక్కువ ఇబ్బంది పెట్టాను నేను. మీ అందరికీ కూడా దేవి నవరాత్రి శుభాకాంక్షలు.